హాయ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంద్రకీలాద్రి పై ఉన్న దుర్గమ్మ తల్లికి శాకాంబరీ దేవి అవతారం రోజు తీసిన వీడియో అండి ఇది. వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయింది. కాకపోతే అందరూ చూస్తారు కదా, వెళ్ళని వాళ్ళు చాలామంది ఉంటారు కదా అనేసి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే మనకి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అండి, మొత్తం కూడా కరివేపాకుతో పందిర్లాగా వేశారు. చాలా బాగా చేశారండి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ ద్వారానికైతే ఎక్కువగా నిమ్మకాయ దండలు వేశారండి. చూస్తున్నారు కదా, ఎక్కువగా కూడా నిమ్మకాయ దండలు వేశారండి. నిమ్మకాయ దండలతో పాటు మనకి వంకాయ దండలు కూడా వేశారు ద్వారానికి. అండ్ ఇది గుడి ప్రాంగణం పక్కన అనమాట. ఎక్కువగా మనకి బెండకాయలు, వంకాయ దండలు అయితే వేశారు. సొరకాయలు కూడా కట్టారండి. ఏదైతే మనకి కరివేపాకు అండి, కరివేపాకు ఇంకా డెకరేట్ చేయాల్సింది ఉందని అక్కడ పెట్టారు. కరివేపాకుతో పాటు బెండకాయ దండలు కూడా చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఇవన్నీ అలంకరించాల్సినవి. కానీ అలంకరణ మొత్తం అయిపోయిందేమో అనుకొని చాలా మంది అయితే కరివేపాకు ఇంటికి తీసుకెళ్ళిపోతున్నారండి. ఇదైతే గోపురం బయట వైపు అండి. దుర్గమ్మ తల్లికి సంబంధించిన అవతారాలన్నీ కూడా ఇక్కడ పెట్టి కూరగాయలతో అయితే అలంకరణ చేశారండి. కాళీమాత అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు. అలాగే ఈ విగ్రహం అయితే మనం ఎప్పుడు దుర్గమ్మ గుడికి వెళ్ళినా కానీ కనిపిస్తుంది, మీరు చూసుంటారు. ఇలా అందరు అమ్మవార్లను అయితే పెట్టారండి. అండ్ చూస్తున్నారు కదా, ఆ రోజు వర్షం పడుతూనే ఉందండి. అంత వర్షంలో కూడా చాలా మంది సారీ అయితే తీసుకొచ్చారు అమ్మవారికి. చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి, చూసాము. అలాగే ఈ పక్క సైడ్ అయితే మనకి గాయత్రీదేవి అమ్మవారు, అన్నపూర్ణాదేవి అమ్మవారు, అలాగే అందరి దేవుళ్ళని కూడా ఇక్కడ పెట్టి మొత్తం కూరగాయలతో అయితే మంచిగా అలంకరణ చేశారండి. చాలా బాగా చేశారు అలంకరణ మొత్తం కూడా. సో నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ ఈ సెట్టింగ్ మొత్తం కూడా చేయడానికి ఎన్ని రోజులు పట్టిందో కానీ అండి, అసలు రెండు కళ్ళు సరిపోవు అనమాట. అంత బాగా డెకరేట్ చేశారు. మనకి శివలింగాన్ని అయితే వంకాయలతోనే డెకరేట్ చేశారండి. ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.